అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది కోడిగుడ్డు పొరుటు. దానికి కావలసినవి ఒక నాలుగు గుడ్లు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, నూనె, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, కొద్దిగా ఇంగువ, కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిద్ది. అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం ఉల్లిపాయలు వేగేంత వరకు. చూసారు కదా, ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కలిపేసుకుందాం. కోడిగుడ్డు పొరుటు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కలిపేసుకుందాం. సరే కదా, ఎంత వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు కోడిగుడ్డు పొరుటు, తొందరగా అయిపోతుంది. ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం దీంట్లో కోడిగుడ్లు పగలగొట్టుకుందాం. ఇలాగ గుడ్లు పగలగొట్టేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం చూసారు కదా, కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. పదే పది నిమిషాల్లో కోడిగుడ్డు పొరుటు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఎంతో ఈజీగా అయిపోయే కోడిగుడ్డు పొరుటు చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా గుడ్లు పొరుటు తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.